నమస్తే, వేగా నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గజపతినగరం నియోజకవర్గంలో అన్ని మండల ప్రజలకు నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు నాగుల చవితి పండుగ సందర్భంగా కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి పుట్టలో పాలు పోసి నాగదేవతలకు పూజలు చేశారు. వ్యవసాయ ఆధార కుటుంబాలు నాగుల చవితిని ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. దీపావళి తర్వాత ఐదో రోజు నాగుల చవితి పండుగ జరుపుకుంటామని తెలియజేశారు. వ్యవసాయ పనుల్లో పాముల వల్ల ఇబ్బందులు తలెత్తకుండా నాగదేవతను ప్రార్థిస్తారు. పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లిస్తారు. ప్రతి ఏడాది దీపావళి పండుగ తర్వాత ఐదవ రోజున నాగుల చవితిని జరుపుకుంటామని, ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు నాగుల చవితి ప్రతి సంవత్సరం దీపావళి అయిన మూడో మూడో రోజున ఐదో రోజున నాగుల చవితిని పెద్ద ఎత్తున మనందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. వ్యవసాయాధార కుటుంబాలందరూ కూడా వ్యవసాయం చేసేటప్పుడు నాగదేవత మనకి అండగా ఉండాలి, మనకి ఎటువంటి ఇబ్బంది పడకూడదని మనం అందరం కూడా నాగదేవతను పూజిస్తుంటాం. అలాగా వచ్చినటువంటి అలవాటే ఈరోజు ప్రతి సంవత్సరం కూడా నాగుల చవితి దీపావళి అయిన ఐదో తారీ ఐదో రోజున కంపల్సరీగా మనం నాగదేవతను పూజించుకొని కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా అందరూ కూడా కలిసికట్టుగా భోజనం చేసి ఒక మంచి వాతావరణం ఎంజాయ్ చేస్తామనేది తెలుసు. సో ఈ సందర్భంగా నాగుల చవితి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.